jangareddigudem గ్రామ దేవత గంగానమ్మ తల్లి ఆలయం వద్ద నూతన ఆంగ్ల సంవత్సరాన్ని స్వాగతిస్తూ కేక్ కట్ చేశారు. పార్టీలకు, కుల మతాలకు సంబంధం లేకుండా ప్రజలు భారీ స్థాయిలో చేరుకున్నారు. నాయకులు, ప్రజలు, యువత కోలాహలాల మధ్య భారీ కేక్ ను నూకాలమ్మ తల్లి ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ, ముత్యాలమ్మ తల్లి ఆలయ chairman Baurishetti Muralikrishna, Ravi sweets Apparao, Sailakshmi electronics showroom అధినేత కోసూరి రాజేష్ తదితరుల చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
jangareddigudem పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే 2026 దినదిన అభివృద్ధి jangareddigudem పట్టణ ప్రజలందరూ చెందాలని మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. jangareddigudem పట్టణంలో గత 25 సంవత్సరాలు బట్టి కూడా స్థానిక గంగానమ్మ గుడి సెంటర్లోని కేక్ కట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే సుమారు 50 ఇప్పుడు ఇక్కడ కట్ చేయడం జరిగింది. అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జంగారెడ్డి పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమం మన jangareddigudem రాజన్న పండుగ గారు ప్రతి సంవత్సరం గత 25 సంవత్సరాలుగా గంగానమ్మ అమ్మవారి ముందు ఈ 25 కేకుల కేక్ని ఈ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కోస్తున్నారు. చాలా సంతోషం. ఈ సంవత్సరం అందరూ కూడా కుటుంబ సభ్యులతో, అందరూ సుఖశాంతులతో, సుఖ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.